జిల్లా కేంద్రాన్ని తలదన్నేలా టెక్కలిని అభివృద్ధి చేస్తామని కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, కింజరాపు అచ్చం నాయుడులు హామీ ఇచ్చారు. తెదేపా మండల అధ్యక్షులుగా బగాది శేషు అధ్యక్షతన శుక్రవారం జూనియర్ కళాశాల ప్రాంగణంలో బాబాయ్ అబ్బాయిలకు టెక్కలి మండల తెదేపా శ్రేణులు, అభిమానులు, పౌరులు ఏర్పాటు చేసిన పౌర సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, అచ్చం నాయుడులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో టెక్కలి ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, ప్రస్తుతం డబల్ ఇంజన్ ప్రభుత్వం ఏర్పడిందని, కేంద్ర రాష్ట్ర మంత్రులుగా తమకున్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుని టెక్కలి ప్రాంతాన్ని జిల్లా కేంద్రానికి ధీటుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దేశం పార్టీ నాయకులపై తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించిన వారిపై ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఉండవని, ఎవరు తప్పు చేసినా చట్టం తన పని తనే చేసుకుంటుందని మంత్రి అచ్చం నాయుడు తెలిపారు. మూలపేట పోర్టుకు ఆనుకుని ఎయిర్పోర్టు నిర్మాణం, సముద్ర తీర ప్రాంతాన్ని ఆనుకుని విశాఖపట్నం వరకు రోడ్డు మార్గం ఏర్పాటుకు ప్రభుత్వ ఆలోచన చేస్తుందన్నారు.
తండ్రి ఎవ్వరు ఏమీ చెయ్యలేరని చెప్పడమే కాకుండా సర్వేలు మొన్న చెప్పారు, సర్వేలు మొన్న చెప్పారు, రెండున్నర సంవత్సరాల ముందే అచ్చెన్నాయుడు చెప్పారు, నూట అరవై స్థానాలతో నూట అరవై స్థానాలతో మన నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని రెండున్నర సంవత్సరాల ముందే చెప్పాను. ఇదేదో పార్టీ అధ్యక్షుడిగా గాలికి చెప్పిన మాట కాదు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా ముప్పై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా ఆ రోజే నేను చెప్పాను, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓట్లు వేయాలి, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓట్లు వేయాలి. ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో అనేక వర్గాలు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో అనేక కులాలు ఉన్నాయి. ఐదు కోట్ల మంది జనాభాలో ఏ కులమైనా ఏ కులమైనా ఏ ప్రాంతమైనా ఏ వ్యక్తి అయినా జగన్మోహన్ రెడ్డి పాలన మీద సదాభిప్రాయం ఒక్కరికైనా ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇద్దరు మాట్లాడుకుంటే ముఖ్యమంత్రి మీద దుమ్మెత్తిపోయడం, ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం, కానీ బయటికి కనబడలేదు. భయం భయం మాట్లాడితే కేసులు. ఈ ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు విధానాలపైన పోరాటం చేసే కేసులు, ఎవరైనా రోడ్డు మీదకి వస్తే కేసులు పెట్టి మనందరికీ భయం పెట్టి ఐదు సంవత్సరాలు రాజ్యాన్ని ఏలాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వారు, ఎప్పుడు అవకాశం వస్తుందో చూశారు. చూసి కర్ర కాల్చి వాత పెడతారని చెప్పాను. అదే విధంగా మొన్న జరిగిన ఎన్నికల్లో కర్ర కాల్చి వాత పెట్టి జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేశారని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ విజయం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలది, నాయకులది. ఈ విజయం పవన్ కళ్యాణ్ గారిది, జనసేన పార్టీ నాయకులది. ఈ విజయం నరేంద్ర మోడీది, బీజేపీ నాయకులు సమిష్టి కృషిగా కష్టపడ్డాం కాబట్టే ఈరోజు ఈ విజయాన్ని మనం సాధించాం. అయితే నూట అరవై ఐదు స్థానాలు వచ్చాయని విర్రవీగిపోకూడదు, నూట అరవై ఐదు స్థానాలు వచ్చాయని గర్వపడకూడదు. గురుతరమైన బాధ్యత మన పైన ప్రజలు పెట్టారు. ఒళ్ళు దగ్గర పట్టుకుని పనిచేయాలి, కష్టపడి పనిచేయాలి. మన మీద ఏ నమ్మకం విశ్వాసంతో ప్రజలు ఈ స్థానాన్ని మనకిచ్చారో అనుక్షణం ప్రతి నిమిషం అది గుర్తు పెట్టుకొని పని చేసినప్పుడే ప్రజలకి మనం దగ్గర అవుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను మంత్రిగా నాకు ఇచ్చిన మంత్రి నా జీవితం ధన్యం. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అరవై రెండు శాతం జనాభాకి సేవ చేసినటువంటి భాగ్యం చంద్రబాబు నాయుడు నాకు ఇచ్చాడు. ఈ రాష్ట్ర ఆదాయంలో ముప్పై నాలుగు శాతం ఆదాయం మన మంత్రివర్గం నుంచే రాష్ట్ర ప్రభుత్వం. ఆయన మాటకెక్కడ చిన్న పొరపాటు లేకుండా, ఎక్కడ కూడా ఆయనకి చెడ్డ పేరు లేకుండా శభాష్ ఎర్రన్నాయుడికి ధీటుగా పనిచేస్తున్నారు వారసులు. ఈ జిల్లాని అభివృద్ధి బాటలో నడిపించారు. ఈ జిల్లా వలసలు వెళ్ళిన జిల్లా, వలసలని కట్టారు. ఈ జిల్లా ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. మొదటి జిల్లా విశాఖపట్నం అయితే చివరి జిల్లా శ్రీకాకుళం. బాధ ఆవేదన కలుగుతుంది. దీనికి మనం పరిష్కారం చూపించాలి. నేనేదో శ్రీకాకుళం జిల్లాని మొదటి జిల్లాగా తీసుకొస్తానని గొప్పలు చెప్పడం కాదు, కనీసం ఒకటి బై ఒకటి స్టెప్ తీసుకొచ్చి పది పన్నెండు స్థానాలకు మన శ్రీకాకుళాన్ని తీసుకొస్తే మన జిల్లా పేదరికం నుంచి బయటపడుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ కార్యకర్తలందరికీ కోరుతున్నాను, సంయమంతో ఉండండి, ఆదరా బాదరా వద్దు, ఆరాంగా ఉండండి. ఇంతవరకు మన గ్రామాల్లో గౌరవం లేదు. ఎప్పుడు పోలీసు వాడు వస్తాడు, ఎప్పుడు కేసు పెడతాడు, ఎప్పుడు అరెస్ట్ చేస్తాడు, ఆ భయం పోయింది. ఎప్పుడు ఎంఆర్ఓ వస్తాడు, నా భూమి కొలుసుకొని తీసుకెళ్ళిపోతాడు. ఎప్పుడు ఎంఆర్ఓ వస్తాడు, నా గడ్డి కుప్ప తీసేస్తాడు. ఎప్పుడు ఏ అధికారి వస్తాడు, ఏ ఇబ్బంది పడతారని ఆ బాధలన్నీ పోయాయి. మీ అందరికీ గౌరవం వచ్చింది.
ఆ గౌరవాన్ని అభివృద్ధిగా మారుద్దాం. ఆ గౌరవాన్ని వ్యక్తిగతంగా మీ అవసరాలు, వ్యక్తిగతంగా మీకు అన్ని విధాలు ఆదుకోవడానికి మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరగా టెక్కలి ప్రజానీకాన్ని కోరుతున్నాను, శరవేగంతో అభివృద్ధి చేస్తాను. ఎక్కడైనా సరే చిన్న చిన్న విషయాలుంటే నాకు సహకరించండి. ఎవరైనా సరే తప్పు చేయడానికి వీల్లేదు. ఈరోజు మీ అందరికీ చెప్పాలి, ఈ సన్మానం పెడితే నా దగ్గరికి వచ్చారు కార్యకర్తలు, నాయకులు వచ్చారు, సన్మానం పెడుతున్నాం సార్ అంటే సన్మానం చేయండి. మీరు సన్మానం పేరుతో వైసీపీ వాళ్ళలాగా గద్దల్లాగా కొట్ల మీద మనుషుల మీద పడి ఎవడైనా ఒక్క పైసా కలెక్ట్ చేస్తే, ఎవరైనా సరే ఒక్క దగ్గర ఒక పైసా మా నాయకుడు వస్తున్నాడు, మేము సన్మానం చేస్తున్నాము, మీరు డబ్బులు ఇవ్వండి అని ఎవడైనా ఒక్క పైసా అడిగాడని నాకు చెప్తే వారికి పనిష్మెంట్, వారితో మాట్లాడకుండా ఉంటానని వాళ్ళందరికీ హెచ్చరిక చేశాను. అవసరం ఉంటే మాకు చెప్పండి, అవసరం ఉంటే మీరు పెట్టండి, ఏ అవసరం ఉన్నా మాకు చెప్పండి. గత ప్రభుత్వానికి ఇప్పటికీ మార్పు తీసుకురావాలి, గత ప్రభుత్వానికి ఇప్పటికీ ప్రజల్లో ఒక సంతోషాన్ని తీసుకురావాలి. ఏదో ప్రభుత్వం మారింది మళ్ళీ గద్దల్లాగా మా మీద పడ్డారని, ఏదో ప్రభుత్వం మారింది మా మీద రౌడీయిజం చేస్తున్నారని, ఏదో ప్రభుత్వం మారింది అధికారాన్ని సెలాయిస్తున్నారని ఏ ఒక్కరూ చెప్పుకోకూడదు. అయితే మీకు బాధ ఉంది, చంద్రబాబు నాయుడుకి లోపలేసారు కదా, ఇప్పుడు జగన్ కేసిస్తే బాగుండు కదా అని. అచ్చెన్నాయుడికి లోపలేసారు కదా, అచ్చెన్నాయుడు బొమ్మని బూటు కాలుతో తన్నారు కదా, నిమ్మాడ మీద దండయాత్ర చేసి మళ్ళీ జైల్లో పెట్టారు కదా, అలాంటి వాళ్ళకి వెంటనే బొక్కలేసిస్తే బాగుండని మీ అందరికీ ఉంది. అది నాకు తెలుసు, మీ అందరి మనసుల్లో ఉంది. ఎప్పుడు ఆ విషయాల జోలికి పోకూడదు. చట్టం ఉంది, చట్టం ఉంది, మన పని మనం చేసుకుని పోదాం, చట్టం పని తన పని తాను చేసుకుపోతుంది. ఎవడు తప్పు చేసినా, ఎవడు ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకున్నా, ఎవడు చట్ట వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నా, నేను చాలాసార్లు చెప్పాను, ఎవడైనా తప్పు చేసి అధికారం వచ్చిందని ఎక్కడైనా పాము పుట్టలో దాగున్నా సరే వాడికి చట్ట ప్రకారం బయటికి తీసుకొచ్చి వాడు చేసిన తప్పుకి శిక్ష అనుభవించే చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ మీరేదో మొన్న ఇటు వ్యతిరేకం చేశాడు, నా మీద దాడి చేశాడు, దానికి నేను ప్రతిదాడి చేస్తానంటే అది ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదు. అది కూడా క్రమశిక్షణతో ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీకి అది మంచి విధానం కాదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నేను చెప్తున్నాను, మీ మనసులో ఉన్న విధంగా తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, అచ్చెన్నాయుడు మంత్రి అయ్యాడు, రామ్మోహన్ నాయుడు మంత్రి అయ్యాడు. మా ఊరికి ఇది జరుగుతుంది, మా కుటుంబానికి ఇది జరుగుతుంది, నాకు ఇది జరుగుతుంది, నా వ్యతిరేకం వారికి ఈ రకమైనటువంటి పనిష్మెంట్ ఉంటుందని మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ చేసి చూపిస్తానని మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అవన్నీ నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తూ, ఈరోజు వర్షం పడుతుంది, వాయిదా వేస్తామన్నారు. నేను వాయిదా వద్దన్నాను. ఇది లేకపోతే టెక్కలు రాలేకపోతున్నాను. ఎందుకంటే మీరు ఒకేసారి టెక్కలు వస్తే మాకు ఇన్సల్ట్ అండి, చిన్న కార్యక్రమం పెట్టుకుంటామని చాలా రోజుల నుంచి అడుగు.
చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దానికి పెద్దలు ముఖ్యంగా టెక్కలి పట్టణానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త వర్గానికి, నాయకులకి అందరికీ కూడా, అలాగే ఇందాక చెప్పినప్పుడు మర్చిపోయాను జీడి భీమారావు గారు, ఎల్ఎల్ నాయుడు గారు, అలాగే మన వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు గారు, మట్ట పురుషోత్తరం సుందరమ్మ గారు, చాలా మంది ఉన్నారు. పేర్లు అందరివి కూడా తెలుసు. ఎవరైనా మిస్ అయితే మరి ఏదో అనుకోక మళ్ళీ బాగా చూస్తూ మరి అందరికీ చెప్పాల్సి వస్తుంది. కాబట్టి అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒక్క విషయం మాత్రం అచ్చెన్నాయుడు గారు చెప్పింది గుర్తుపెట్టుకోండి. ఆ రోజుల్లో చట్టాన్ని కళ్ళు మూసి వాళ్ళు అక్రమంగా కేసులు పెట్టి ఇష్టానుసారంగా చేశారు. కానీ మనం వచ్చిన తర్వాత చట్టం కళ్ళు తెరిపించాం, వేగ కళ్ళు పెట్టాం చట్టానికి. ఏ ఒక్కడు కూడా తప్పించుకోడు. తప్పు చేసిన ప్రతి ఒక్కడు కూడా శిక్ష అనుభవిస్తాడు. అది మనసులో పెట్టుకొని ఏ ఒక్కరు కూడా అధికారం వచ్చింది కాబట్టి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం కానీ విర్రవేగడం కానీ ఏ ఒక్కరు కూడా చేయొద్దు. మనకి అన్ని రకాలుగా న్యాయం జరిగేటటువంటి ప్రభుత్వం ఈ రోజు వచ్చింది కాబట్టి దాని మీద నమ్మకం పెట్టుకొని కార్యకర్తలకు ఉండమని చెప్తున్నాను. ఈ రోజు రాష్ట్రంలో ఖర్చు పెట్టడానికి చిల్లి గవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మొత్తం ఖజానా అంతా కూడా తారుమారు చేసి ప్రజలకు మాత్రం ఏది మిగల్చలేదు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ